ఇన్స్టిట్యూట్ చైర్మన్ గూడూరుకు సంబంధించిన శ్రీమతి కటారి అరవింద గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం. వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతున్నాం. శైలజ గారు మొమెంటో తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. వీరితో పాటు వసంతలక్ష్మి చారిటబుల్
నారీ శక్తి సమ్మేళనమని, స్త్రీలు చాలా శక్తివంతులు, స్త్రీలలో ఉన్నటువంటి శక్తిని ఇంతకాలం మనం గుర్తించకపోవడం జరిగింది. ఇంతకాలం అంటే కొన్ని శతాబ్దాలుగా మాత్రమే ఈ సంగతిని గుర్తు చేసి మీలో ఇంతకాలం సహజంగా ఉన్న శక్తి ఏదైతే బయటికి తీసుకురాలేదో దాన్ని కూడా తీసుకొని వస్తే ఈ దేశం, సమాజం, మొత్తం మానవాళి ఉన్నత స్థితికి వెడతాయి అని అందరికీ తెలియజెప్తూ వాళ్ళల్లో నిగూఢంగా ఉన్నటువంటి శక్తిని మరొక్కసారి వెలిగించేటట్టు, వెలిగేటట్టు, మేలుకునేటట్టు చేయడం దీంట్లో ఉన్నటువంటి ఉద్దేశం. అయితే లోకంలో ఒక అభిప్రాయం ఏముందంటే ఆడవాళ్ళు దేనికి పనికిరారు, చేతకారని, వాళ్ళకేమీ చేతకాదని. అనేక సందర్భాల్లో పురుషులకి స్త్రీలకి మధ్య వివక్ష చూపించటం, అసలు ఆడపిల్ల పుట్టిందంటేనే అదేదో మైనస్ అనుకునే రోజులు కూడా కొంతకాలం ఉండేవి. అట్లాంటిది కాదు, శక్తి స్వరూపిణి మాత్రమే. ఈ దేశంలో ఒకప్పుడు ఆడవాళ్ళని గౌరవించారే తప్ప ఈ కాలంలో ఉన్నట్టుగా చులకన ఎప్పుడూ చేయలేదు అని చెప్పి సనాతన ధర్మంలో స్త్రీకి ఎటువంటి ప్రాధాన్యం ఇంతకుముందు ఉండేదో అటువంటి ప్రాధాన్యం పొందడానికి స్త్రీలు ప్రయత్నం చేయాలి, అటువంటి గౌరవం ఇవ్వడానికి పురుషులు ప్రయత్నించాలి. అప్పుడే సమసమాజ నిర్మాణం కలుగుతుంది. ఆకాశంలో సగం అంటే సరిపోలేదు, హక్కుల్లో సగం అంటే సరిపోలేదు, బాధ్యతల్లో కూడా మాకు సమప్రాధాన్యం ఉంది.
Thank you Nellore. Perumal silks ప్రారంభ వేళ ఆధ్యాత్మికత పరవశించింది. స్వామివారి మంగళాశీర్వచనాలతో మంగళ వాయిద్యాల నడుమ పెరుమాళ్ సిల్క్స్ గొప్ప శుభారంభం జరిగింది.
నగలు ఆభరణాలతో కూడుకుని అమ్మవారు తాండవిస్తుంటే ఎలా ఉంటుందో, అలాగే వివాహానికి సంబంధించిన అనేక రకమైన వస్త్రధారణలు సనాతనమైనవి, నూతనమైనవి.
పెళ్లి పెద్ద పెరుమాళ్ళో సకుటుంబమందరికీ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చేలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్. ఒక్కసారి విచ్చేయండి, మీ మనసు కోరే వస్త్రాలు ఖచ్చితంగా లభిస్తాయి. Kanchipuram Perumal Silks, Annamayya circle, mini bypass road, Nellore.
మేము సమాజ నిర్మాణంలో మేము కూడా పాల్గొంటాం, మా వంతు కృషి మేము చేస్తామని అందరూ ఎవరికి వాళ్ళు కంకణం కట్టుకునేటటువంటి సంకల్పం కలిగించటం కోసం ఈ సమ్మేళనాలు చేయడం జరిగిందండి. స్త్రీలలో నిగూఢంగా ఉన్నటువంటి శక్తిని చైతన్యవంతం చేయడం మాత్రమే దీనిలో ఉన్న ఉద్దేశం. ప్రత్యేకంగా నేను చెప్పేది ఏమిటంటే పురుషద్వేషము ఏమాత్రము లేనటువంటి స్త్రీ శక్తిని ఉద్బోధించటం. ఇందులో పురుషద్వేషం లేదు, స్త్రీలలో ఉన్నటువంటి శక్తిని మేల్కొల్పడం మాత్రమే దీని ఉద్దేశం. యావత్ భారతదేశంలోనూ నిర్వహిస్తూ ఉన్నారండి. ఇక్కడ ఉన్నటువంటి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి కొన్ని జిల్లాలన్నింటినీ తీసుకుని ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి మంచి నగరం, nellore పట్టణం అంటారో నగరం అంటారో, ఒకప్పుడు పట్టణం ఇప్పుడు నగర స్థాయికి వచ్చినట్టుంది, నగర కార్పొరేషన్ వచ్చింది. ఈ నగరం ఎప్పటి నుంచో కూడా సంస్కృతికి సాహిత్యానికి కేంద్రస్థానంగా ఉంది. అనేక కావ్యాలు ఇక్కడ వెలువడ్డాయి. తిక్కన గారి దగ్గర నుంచి ఈ ప్రాంతం నుంచి బయలుదేరి వచ్చినటువంటి వాళ్ళే కనుక సంస్కృతి సాహిత్య కేంద్రంగా ఉంది గనక ఇక్కడ చైతన్యం ఎక్కువ ఉంటుంది. అందుకని ఇక్కడ స్త్రీలను చైతన్యవంతం చేసినట్టయితే బాగుంటుంది అని. దీనికి పురుషుల సహకారం కూడా ఉంది, అది గుర్తుంచుకోండి.